మనం చింతలపూడికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ఆ రోజు ఆ కుటుంబానికి అందించాం. ఆ విధంగా మనం నిలబడ్డాం. పార్టీలో ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 5 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, ఇతర దేశాల్లో నివసిస్తున్న మన ఎన్ఆర్ఐలు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా మనకి లక్షల రూపాయల్లో విరాళాలు ఇచ్చి దాదాపు 1400 రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా మనం 1,00,000 రూపాయల చొప్పున అందించగలిగాం. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు వస్తున్న తరుణంలో మీరందరూ చూశారు, ఎన్నికలప్పుడు, స్థానిక సంస్థలప్పుడు ఆ రోజున ఎన్నికలకి దూరం ఉందామని ఈ రోజున్న ప్రధాన పార్టీలు ఆలోచించినా కూడా లేదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి, ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా జరిగిపోవాలనే తపనతోటి ముఖ్యమంత్రి గారు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడనే ఆలోచనతోటి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మన వీర మహిళల్ని, మన యువతని మీరు ధైర్యంగా నామినేషన్లు వేయండి, 10 ఓట్లు వచ్చినా 50 ఓట్లు వచ్చినా దాన్ని పట్టించుకోబాకండి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి, దానికి మీరందరూ కూడా నిలబడండి అని చెప్తే ప్రతి ఎంపీటీసీను, ప్రతి సర్పంచ్, ప్రతి వార్డు మెంబర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన జనసేన పార్టీ నుంచి ఆ రోజు అద్భుతంగా మన వాళ్ళు నిలబడ్డారు. చాలామంది ఆ రోజున ఎంపీటీసీలుగా గెలిచారు, సర్పంచులుగా గెలిచారు. మహిళలు కొంతమంది అయితే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా కూడా రాజీనామా చేసి వచ్చి నిలబడి పార్టీ తరఫున ఆ రోజున నిలబడ్డారు. అటువంటి స్ఫూర్తిదాయకమైన నాయకత్వం మన దగ్గర ఉంది. ఈ రోజున మనందరం కూడా ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మన బాధ్యతలు ఒక పట్టుదలతోటి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతో నష్టం జరిగింది మన రాష్ట్రానికి. 5 సంవత్సరాల్లో అంధకారంలోకి నెట్టేశారు. ఎక్కడున్నాం మన ఆంధ్రప్రదేశ్ అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ అడిగే ఆలోచన. ఏమైపోయింది మనం చెప్పండి. ప్రధానమైన మన నగరాలు ఏలూరు కానివ్వండి, విజయవాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఏవి కూడా అభివృద్ధి చెందలేదు. ఎక్కడ అభివృద్ధి చూపించగలేని పరిస్థితి లేదు. ఒక్క పరిశ్రమ రాలేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. అమరావతి లాంటి రాజధానిని వదిలేశారు. పోలవరం ప్రాజెక్టు ఏమైపోయింది చెప్పండి. మనందరికీ జీవనాడి అని చెప్పి భావించి ఒక నమ్మకంతో పోలవరం ప్రాజెక్ట్ని ఆ రోజు విభజన చట్టంలో పెట్టినప్పుడు విభజన చట్టంలో ఉన్న హామీని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో విస్మరించింది. ఆలోచించండి, ప్రభుత్వంలో మనం ఈరోజు ఉన్నందుకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే ప్రతి అడుగు కూడా మనం జాగ్రత్తగా వెయ్యాలి. ఉంటాయి సమస్యలు, మీ స్థాయిలో మీకు ఉంటాయి, గ్రామ స్థాయిలో ఉంటాయి, వార్డు స్థాయిలో ఉంటాయి. శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా మా అందరికీ కూడా అదే సమస్యలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోవాలి. భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఎవరి మనస్తత్వాలు వాళ్ళకు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉన్నప్పుడు మన అందరం కూడా ఆలోచించింది ఒకటే, స్వార్థం కోసం కాదు మనం చేసింది ఈ ప్రయాణం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన దేశం కోసం. దానికే మనం జనసేన చెప్తున్నాను మీ అందరికీ కూడా, కొంతమంది నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, మొన్న జరిగిన నీటి సంఘాల్లో కానివ్వండి, రాబోయే రోజుల్లో సొసైటీ ఎన్నికల్లో కానివ్వండి, మరింత నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు న్యాయం జరుగుతున్న నమ్మకం మీలో ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిలబడేది మీలాంటి కార్యకర్తల కోసమే, మీలాంటి నాయకత్వం కోసమే. ఏ కార్యక్రమం చేసినా కూడా ఎప్పుడు కూడా నేను ఇదే చెప్తున్నా మీకు, ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా కూడా వేదిక పైన ఎంతమంది కూర్చున్నారని ముఖ్యమని కాదు, మీరు ముఖ్యం. జన సైనికులుగా, వీర మహిళలుగా మీరు చేసిన కార్యక్రమం ముఖ్యం. మీరు ఒక అంకిత భావంతో పనిచేస్తారు, స్వార్థం లేకుండా పనిచేస్తారు. పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా కూడా మీరు తరలి వస్తారు. అదే మన పార్టీని ముందు తీసుకొచ్చింది. అది ఎప్పుడు కూడా మర్చిపోం. జిల్లాల వారీగా, నియోజకవర్గ వర్గాల వారీగా, ఒక్కొక్క సందర్భంలో కులాల వారీగా కూడా మనం సామాజిక కోణం నుంచి చూసి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకేసారి అందరినీ అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం. నిదానంగా విడతల వారీగా అందరికీ అవకాశం ఇచ్చేటట్టు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కార్యక్రమం చేస్తారు. ఈ రోజున ఆయన ఎంత ఆదర్శవంతంగా ఉన్నారో మీరు చూడండి. గతంలో గ్రామ సభలు ఎప్పుడైనా నిర్వహించారా? పంచాయతీ నిధులు ఎప్పుడైనా ప్రభుత్వం నిజాయితీగా వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసమే వాడిందా చెప్పండి? 5 సంవత్సరాలు దారి మళ్ళీ నిధులు క్షేత్రస్థాయిలో కేటాయించలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం తప్పు చేయలేదు. జెండా పండుగ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి గతంలో ఇచ్చిన 1500 రూపాయలని 10,000 15,000 రూపాయలు పెంచి ప్రతి పంచాయతీలో కూడా అద్భుతంగా కార్యక్రమం చేసుకోమని పార్టీలకు అతీతంగా చేశారు. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఈ రోజున 3750 కిలోమీటర్లు సీసీ రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా మనం అద్భుతంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఏలూరు జిల్లాలో ఇందాక నేను సమీక్షించినప్పుడు డిఆర్సీలో 80% పూర్తి అయిపోయినాయి. మిగిలిన 20% ఈ నెలాఖరికల్లా పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం. పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. సంక్షేమం విషయంలో ఎప్పుడైనా ఊహించారా? ప్రభుత్వం 3,000 రూపాయల పెన్షన్ని 4,000 పెంచింది, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, చివరికి 15,000 రూపాయల పెన్షన్ కూడా ఇచ్చే ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో. ఈ రోజున మన కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఇస్తుంది. 1వ తారీఖున ఇస్తాం అన్నాం, కాదు 30 తారీఖున ఇస్తున్నాం, 31వ తారీఖున ఇస్తున్నాం. అంతేగాని గతంలో వాళ్ళు చేసిన దొంగ పనులాగా 5వ తారీఖో 15వ తారీఖో జీతాలు ఎప్పుడు ఇస్తున్నారో తెలియక ఎంతోమంది ఇబ్బంది పడే రోజులు మీరు మర్చిపోబాకండి. ఇన్ని ఆర్థిక కష్టాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే మన గోవింద్ గారు గుర్తు చేసినట్టు రైతులకి బకాయిలు పెట్టి ఎగ్గొట్టిపోయిన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మర్చిపోమాకండి, వాస్తవాలు తెలుసుకోండి. మీరు 1674 కోట్ల రూపాయలు బాకీలు పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముందు ఇది ప్రయారిటీగా తీసుకుందాం, నెల రోజుల్లోనే ఈ డబ్బు మనం తీరుద్దాం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినప్పుడు కష్టపడి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజున ప్రధానంగా మన ఉభయ గోదావరి జిల్లాలో 1674 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు మన ప్రభుత్వం చెల్లించింది. ఎంతో గర్వంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఇది. అదేవిధంగా సూపర్ 6 అనే ఎలక్షన్ వాగ్దానాలు మనం ఏదో చేసాము మేనిఫెస్టోలో, అందులో అన్నిటికన్నా ప్రధానమైంది ఫస్ట్ కార్యక్రమం మనం తీసుకుంది దీపం 2 పథకం. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,00,000 గ్యాస్ కనెక్షన్లకి మనం 3 సిలిండర్లు చొప్పున ఇస్తామని చెప్పి మనం ఆ రోజు హామీ ఇచ్చాం. దాన్ని నిలబెట్టుకోవడానికి ఈ రోజున 489 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఈ ఆయిల్ కంపెనీలకు ఇచ్చి ఈ రోజుకి మార్చి వరకు మనకి సమయం ఉన్నా కూడా ఈ రోజుకి మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ బుకింగ్లు చేసుకున్నారు. దాదాపు 90 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఎవరైతే బుకింగ్లు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మనం ఇచ్చాం. అంటే ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నామో మీరు తెలుసుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా రాబోయే రోజుల్లో ఇంకా తల్లికి వందనం అనే కార్యక్రమం 15,000 రూపాయల చొప్పున ప్రతి బిడ్డకి చదువు కోసం ప్రభుత్వం నుంచి మన సూపర్ 6లో మనం ఆ రోజు మాట ఇచ్చాం, అది కూడా తీర్చబోతున్నాం. సంక్షేమం అయిపోయింది. అభివృద్ధి విషయంలో ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నామో, ఏ విధంగా రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కోసం ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నామో మీరు గమనించాలి. కష్టపడుతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఆయనకున్న బాధ్యతని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా ఓపికతోటి, సహనంతో ఆయన నాయకత్వంలో మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, చాలా అవసరం. ఎందుకంటే దుష్ప్రచారం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవేశంగా సీన్ గారు పాపం ఏ విధంగా మీకు చెప్పారు ఇందాక చూడండి. సోషల్ మీడియా అనేది అది ఒక కత్తి లాంటిది, చాలా జాగ్రత్తగా దాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే రెండు సైడ్స్ కూడా అది కత్తి కత్తిలాగానే ఉంటుంది. మనం ఉపయోగించాల్సింది సోషల్ మీడియా, మనం చేసే మంచి పనుల గురించి, మనం ఏ విధంగా భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళికతోటి మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాం, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం, అటువంటి అంశాలను దయచేసి మీరు ప్రస్తావించండి. వ్యక్తిగత ఆరోపణలు కావాలని కొంతమంది రకరకాలుగా ఏదో విధంగా కూటమిలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా, కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరెవరు కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా క్షేత్రస్థాయిలో మీరు వ్యవహరించండి. ఎందుకంటే కొంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, అదేవిధంగా మన శాసనసభ్యులు అందరూ కూడా మీరు ఏ విధంగా అనుకుంటున్నారో మీ గలం వాళ్ళు వినిపిస్తున్నారు, చెప్తున్నారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చారు. చెప్పలేదని అనుకోబాకండి. మీరు ఏ సమస్యలు అయితే మీరు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల గురించి వివరించారు. ఎందుకంటే పార్టీ కోసం మొదటి రోజు నుంచి పనిచేసిన మన జన సైనికులు, మన వీర మహిళలు ఖచ్చితంగా నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కానీ అది మర్చిపోయినంత మాత్రం కాదు. కొంచెం సమయం ఇద్దాం అనుకున్నాం, నిదానంగా మాట్లాడతాం, నాయకత్వం బలోపేతం చేసుకోవాలి, మనం మన స్ట్రక్చర్ మనం ఏర్పాటు చేసుకోవాలి. జిల్లా కార్యవర్గం నుంచి మండల స్థాయి కార్యవర్గం, అక్కడి నుంచి గ్రామ స్థాయి కార్యవర్గం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం 100కి 100% ఉంది. ఆ స్ట్రక్చర్ ఏర్పడినప్పుడే జవాబుదారితనం పెరుగుతుంది, మనలో కూడా ఒక పట్టుదల వస్తుంది. మొన్న జరిగిన నీటి సంఘాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నేను పిలిపించా మా నాయకులందరికీ కూడా, దయచేసి ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు అయినా సరే పార్టీ తరఫున వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళబాకండి. మీరు ఖచ్చితంగా ఆ నియోజకవర్గ స్థాయిలో ఉన్న 5గురు 10 మందో కలిసి సమిష్టిగా వెళ్ళి చర్చల్లో పాల్గొని మన నాయకులకి మీరు న్యాయం చేసే విధంగా ఆ పార్టీ పదవులు కానివ్వండి, క్షేత్రస్థాయిలో ఉన్న పదవులు కానీ మీరు తీసుకునే విధంగా నిలబడండి. అంతేగాని నేను ఎమ్మెల్యే గారు మాట్లాడేసుకున్నాం, లిస్ట్ ఇచ్చేసామంటే సరిపోదు. జనసేన పార్టీలో ఆ ప్రజాస్వామ్యబద్ధంగా అదేవిధంగా మనం కూడా సమాధానం చెప్పుకునే విధంగా ఉండాలి. దానికోసం సమిష్టిగా మన నాయకత్వం పెరగాలి. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలని మీరు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో పాటించాలి. మీరు ఎప్పుడైనా సరే మండల స్థాయిలో ఉన్న నాయకత్వం, జిల్లా స్థాయిలో ఉన్న నాయకత్వం పరస్పరంగా ఒకరినొకరు బలపరుచుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన సందర్భం 100కి 100% ఉంది. దాన్ని మీరు గౌరవించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఏలూరు జిల్లాకి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ఏదైనా సమస్యలుంటే తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కూడా, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. దాంట్లో మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, పెన్షన్ల విషయంలో మీకు ఇబ్బంది ఉన్నా, క్షేత్రస్థాయిలో ఇళ్ల పట్టాల విషయంలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, వివిధ నియోజకవర్గాలు ఎక్కడైనా పొరపాటు జరుగుతున్నా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి మీకోసం నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. వివిధ జిల్లాల నుంచి ఈరోజు మన నాయకత్వం ఈ విధంగా నిలబడుతోంది మీకోసం. కుటుంబాలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అధైర్యపడబాకండి. మీరు ఎంత బాధపడుతున్నారో మేము కూడా అదే విధంగా మా జన సైనికుడిని కోల్పోయాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి 928 మంది జన సైనికులు పాపం ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి పార్టీ నుంచి ఆ రోజు ఆలోచన చేసిన ఈ కార్యక్రమం ద్వారా 24 కోట్ల 20 లక్షల రూపాయలు మనం జనసేన పార్టీ నుంచి ఆర్థిక సహాయం చేయగలిగాం. అంత అంత భారీ స్థాయిలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఆ ఆలోచన దాన్ని బలపరుస్తూ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా కేవలం ఆర్థిక సాయం అనే కాదు, అందరినీ సమానంగా చూడాలనే ఆలోచనతోటి ఏ ఒక్క కుటుంబంలో ఎవరికి జరిగిన ప్రమాదం పార్టీ నుంచి మీకు 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీతో పాటు మేము ఉన్నాం అనే ఆలోచనతోటి మీ అందరం కూడా మీ ముందుకు వచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ స్ఫూర్తిని ఆధారం చేసుకుని నిజంగా మన అందరం కూడా కలిసికట్టుగా.